హాయ్ అండి అందరికీ. ఏం చేస్తున్నారు? మా ఇంట్లో అయితే ఈరోజు పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఈరోజు టిఫిన్ కోసం నేను పూరి చేశాను అనమాట. పూరి వివరంగా చూపిద్దాము అనుకొని చేశాను, కానీ ఉదయమే చేయడం వల్ల కొంచెం హడావుడి అయిపోయిందనమాట. కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నానండి, మామూలు గోధుమ పిండి అనమాట. ఇది గిర్నీ పట్టిస్తాం కదా మరకి, ఆ పిండి అనమాట ఇది. కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను గోధుమ పిండిలో. ఇంకా ఆయిల్ అలాంటివి ఏమీ వేయట్లేదండి, పూరియే కదా, ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. చపాతీలో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఆయిల్ కానీ ఏదైనా నెయ్యి కానీ ఏదైనా వేసుకొని కలుపుకోవచ్చు. పూరీనే కదా అని నేను ఇంకా ఏమి ఇట్లా ఉప్పు కొంచెం వాటర్ వేసేసి కలిపేస్తున్నాను. ఇలాగా మొత్తం చపాతీ ముద్దలాగా కలిపేసుకొని పక్కన పెట్టేస్తున్నానండి ఫస్ట్. ఆ తర్వాత ఆలుగడ్డలు అలాగే బఠానీలు ఉడికించి పక్కకు పెడతాను. ఇది కలిపేసిన తర్వాత ఇది నానుతూ ఉంటుంది కదా, ఈ పిండి నానేలోపు నేను బఠానీలు అలాగే ఆలు ఉడకబెడతాను. ఈలోపు ఉల్లిపాయలు కూడా కోసి రెడీ చేసుకున్నాను. ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని కర్రీ అయితే రెడీ చేసేస్తున్నానండి. పిండి నానుతూ ఉంటుంది కదా, ఈలోపు మనము పూరీ కర్రీ చేసేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత పచ్చిమిరకాయలు వేస్తాను అనమాట. పచ్చిమిరకాయలు అలాగే ఒక క్యారెట్ కోసాను. క్యారెట్, ఉల్లిపాయ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవటమే. ఇంకా కరివేపాకు వేసాను. ఆ తర్వాత పచ్చిమిరకాయలన్నీ యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఫ్రై అయితే బాగుంటాయండి పచ్చిమిరకాయలు, లేదంటే అవి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఫ్రై అయిపోయాయంటే ఎక్కువ కనిపించవు ఇంకా, అందుకని ముందే యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు అలాగే ఇంకా ఉల్లిపాయలు అనమాట. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేస్తాను. స్టవ్ వేడి ఎక్కువ వచ్చేసిందండి. నేను అవన్నీ రెడీ చేసుకొని వచ్చేలోపు ఫస్ట్ ఆయిల్ పెట్టేశాను అనమాట. ఆయిల్ పెట్టిన తర్వాత స్టవ్ వేడి ఎక్కువ వచ్చేసింది. కొంచెం ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవడమే. ఉల్లిపాయలు ఇలాగా సన్నగా కోసుకుంటే చక్కగా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం ఆయిలే వేసాం కదా, తర్వాత ఎలాగో వాటర్ వేస్తాను, అందుకని ఆయిల్ అయితే చాలా తగ్గించేసాను. ఆయిల్లో ఇవన్నీ మగ్గిపోవాలండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. ఇంకా టిఫిన్ సెంటర్లో ఇంకో రకం కూడా చేస్తారు. నేను ఇంతకుముందు చేసి చూపించినట్టున్నానండి, ఇంకో రకంగా కూడా చేస్తారనమాట.
పూరీ కర్రీలోనే ఇంకా 2-3 రకాలు ఉంటాయి. మసాలా కర్రీ అని ఇంకోటి చేస్తారనమాట. అందులో ఇలాగే మిల్ మేకర్లు కూడా యాడ్ చేసుకుంటారు. కర్రీ అంతా ఇలాగే చేసేసి అందులో మిల్ మేకర్ యాడ్ చేసి మసాలాలు వేస్తారనమాట. అది రెడ్ కలర్లో వస్తుందండి కర్రీ. మనం ఇంట్లో అయితే మాత్రం ఈ విధంగా చేస్తానండి నేను. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత 2-3 సార్లు ఇలాగా మూత పెట్టి చూస్తూ ఉండాలండి, బాగా మగ్గిపోవాలన్నమాట. ఈలోపు శనగపిండి కొంచెం జల్లించి రెడీగా పెట్టుకుంటున్నాను. ఒక స్పూన్ అంత అయితే సరిపోతుందండి, శనగపిండి ఎక్కువేం అవసరం లేదు. కొంచెం మనకి గ్రేవీ రావటం కోసం అనమాట, అంతే. ఇలాగ 2-3 సార్లు చూసుకుంటూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది. ఈలోపు కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకుంటున్నాను. అది మగ్గేలోపు మనం పిండి రెడీ చేసుకోవాలి కదా. ఈలోపు పిండి కూడా రెడీ అయిపోతుందన్నమాట. పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇంకోసారి చూశాను, కర్రీ చక్కగా ఉడికిందనమాట. ఉడికిన తర్వాత అందులో పిండి ఇంకొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మరీ అంత గట్టిగా ఉంటే బాగోదు కదా. వాటర్ వేసేసుకొని కలుపుకొని ఆ తర్వాత ఇందులో బఠానీలు, ఉడకబెట్టిన బఠానీలు, ఉడకబెట్టిన ఆలు అనమాట ఇందులో యాడ్ చేసేసుకోవటమే. ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టానండి పక్కకి. ఉదయమే కదా చేశాను, అందుకని వీడియో తీయడం అయితే భలే కష్టంగా అనిపించింది అనమాట. వీడియో తీసేలాగా ఉంటే వివరంగా చెప్పుకుంటూ తీయాలి. ఇలాగ కొంచెం స్పీడ్గా చేసేసాను, లేట్ అయిపోతుందని. ఈ వాటరు ఈ కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇందులో మనం బఠానీలు యాడ్ చేసుకోవాలి. ఉడకబెట్టిన బఠానీ అండి, మామూలుగా వేసేసామంటే అందులో ఉడకవు కదా. కొంచెం మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టాను. తర్వాత ఇందులో యాడ్ చేసేసుకోవటమే. ఆలు కూడా ఉడికించాను. అలాగే ఆలు కూడా కొంచెం సన్న ముక్కల్లాగా, అంటే ఇలా ముక్కలు కోసేసాను అనమాట. మ్యాష్ చేయలేదు ఈరోజు, మామూలుగా అయితే ఇలాగా గట్టిగా మ్యాష్ చేసేసి కలిపేస్తాను. కొంచెం ముక్కలాగా ఉంటే బాగుంటుంది కదా అని ఇలాగ వేసేసాను. కానీ అవన్నీ మొత్తం కలిసిపోతేనే బాగుంటుందండి. ఇది వేసిన తర్వాత అయితే అస్సలు సరిగ్గా కలవట్లేదు. ఆల్రెడీ మ్యాష్ చేసి వేసినట్టయితే బాగుండేది. ఎప్పుడు అలాగే మ్యాష్ చేసేస్తాను, ఎందుకులే అని చెప్పి ఈరోజు కొన్ని ముక్కల్లాగా కట్ చేశాను అనమాట, చిన్న చిన్న పీసుల్లాగా. బాగా కలిపినా కానీ తొందరగా కలవట్లేదు అస్సలు.
ఇది ముక్కలు ముక్కల్లాగా ఉన్నాయన్నమాట. ఆలు అస్సలు కలవట్లేదు, కలిసిపోతాయిలే అందులో వేసిన తర్వాత అనుకున్నాను. ఇది కొత్త ఆలుగడ్డలాగా ఉన్నాయి, తొందరగా కలవట్లేదు అనమాట. పాత అయితే తొందరగా మ్యాష్ అయిపోతాయి అందులో వేయగానే. ఒక 2 నిమిషాలు అలా ఉడికించేసాను. ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తున్నాను. నేను కొంచెం మ్యాష్ చేస్తాను, గట్టిగా కలుపుతానని అంకుల్ గారు కలుపుతున్నారనమాట. ఈలోపు నేను బాండి రెడీ చేసేస్తున్నాను. ఆయిల్ పోసి బాండి స్టవ్ మీద పెట్టేసుకుంటే పూరీ చేయడానికి రెడీ అవుతుందని. పూరీకి ఇలాగ బోండాలకైతే ఇనుప బాండి పెట్టుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే స్టీలు అవి పెట్టామంటే తొందరగా అవి నల్లగా అయిపోతాయి అన్నమాట, అసలు తోమలేము. ఇనపదనుకోండి కొంచెం నల్లగా అయినా పర్వాలేదు అడుగున. అందుకని బోండా చేసిన ఇలాగ పూరి ఏదన్నా చేసినప్పుడు, మామూలుగా ఇంట్లో ఏదన్నా పిండి వంటలు అలా చేసినప్పుడు మాత్రం ఇనుప బాండీలే వాడతాను. మామూలుగా చిన్న చిన్నగా కూరలు అలాంటివి చేసినప్పుడు మాత్రం స్టీలీ పెడుతూ ఉంటానండి ఇంట్లో. అవి అయితే కూరలు అలాంటివి అయితే తొందరగా ఏం మాడవు కదా, స్టీలీ పెట్టినా కూడా పర్వాలేదన్నమాట. పిండి అంటే మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే మాత్రం ఆటా పిండి అని అమ్ముతారండి, అది తెచ్చుకుంటారు. అవి బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు. ఆటా పిండి అని అమ్ముతారనమాట టిఫిన్ సెంటర్లో వేసేది. ఇప్పుడు నేను వేసింది అయితే మాత్రం గోధుమ పిండి అండి. ఇంట్లోకి నేను ఎప్పుడు అలాగే గోధుమ పిండే వాడుతూ ఉంటాను. మామూలుగా మేము టిఫిన్ సెంటర్లో పూరి అయితే పెట్టలేదులేండి ఇంతవరకు, ఎప్పుడన్నా ఇంట్లోనే చేస్తూ ఉంటానన్నమాట. ఒకప్పుడు ఫస్ట్ టిఫిన్ సెంటర్ పెట్టిన కొత్తలో పూరీలు పెట్టాము, బాగానే అయ్యింది. కానీ తర్వాత తర్వాత ఇంకా మేము చేయలేక పూరి అనేది తీసేసాము. పూరి ఒకటి, పెసరట్టు ఒకటి తీసేసామన్నమాట. ఫస్ట్లో అయితే చేసామండి. పూరీకి అయితే చాలా ఉంటుంది అనమాట, గిరాకీ ఎక్కువ ఉంటుంది. పూరి చక్కగా నీట్గా చేసి కర్రీ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది గిరాకీ. పూరి అయితే ఆపేసామండి మేము, ఇంకా టిఫిన్ సెంటర్లో చేయలేక ఆపేసామన్నమాట. ఇంకా నేను మంజుని పిలిచాను కొంచెం, ఒకళ్ళు చేస్తుంటే ఒకళ్ళు మనం బాండీలు వేసి ఫ్రై చేసేస్తుంటే తొందరగా అవుతాయి కదా అని చేసిమ్మని చెప్పాను అనమాట. ఉదయమే కదా లేట్ అయిపోతుందని తొందర తొందరగా చేస్తున్నాను. పిండి ఎక్కువ కలపలేదండి, ఎందుకంటే మొన్న ఒకరోజు పూరి చేసా, పిండి కొంచెం ఎక్కువ అయిందనమాట, మిగిలిపోయింది. ఇంకా మిగిలిపోతే ఇంకా పూరి అనేది ఒక్కసారే కదా తినేది, ఇంకా ఈవినింగ్ కూడా తినమన్నమాట, ఆయిల్ ఫుడ్ కదా. ఇంకా అలా పిండి అలా ఫ్రిడ్జ్లో పెట్టి పడేసాము. అందుకని చెప్పి ఈరోజు అయితే కొంచెం తక్కువే కలిపానండి, మళ్ళీ మిగులుతుందేమో అన్న భయంతో ఆయిల్ ఫుడ్ కదా, ఇంకా 2 పూటలు తినకూడదు అని పూరి కూడా ఎక్కువ సార్లు చేయను అనమాట, ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తాను. మామూలుగా మన ఇంట్లో ఎప్పుడు ఇడ్లీ, దోశ, ఉప్మా అలాగే చేస్తూ ఉంటాను అనమాట టిఫిన్ కింద. ఇదైతే ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది కదా అని కొంచెం అప్పుడప్పుడు మాత్రమే చేస్తాను, ఎక్కువగా చెయ్యను.
ఇప్పుడు బ్లాక్ దాని మీద నిమ్మకాయ వేసినా కూడా ఆ మచ్చలు కనిపిస్తాయి, పోదు.
ఇంకా తొందర తొందరగా చేసేసాను అనమాట. వీళ్ళు బయటకు వెళ్తారు కదా, ఉదయమే ఈ వీడియో అనేది తీసాము అంటే పని అవ్వదండి తొందరగా అసలు. అలాగే గబగబా చేయాల్సి వచ్చిందనమాట. తొందర తొందరగా అసలు వివరంగా చూపించానో లేదో నాకైతే తెలియదు కానీ లేదంటే ఇంకొకసారి చేస్తాను మళ్ళీ. ఆల్రెడీ పూరి చేశానండి, ఇంతకుముందు వీడియో ఉండి ఉండాలి, నాకు గుర్తులేదు, చేసే ఉంటాను. కర్రీ కూడా మసాలా కర్రీ కూడా చేశానండి ఇంతకుముందు, 2 రకాల కర్రీలు చేశాను అనమాట. ఇప్పుడైతే మాత్రం టిఫిన్ కోసం చేశాను కదా, కొంచెం హడావుడి అయిపోయింది ఉదయమే. పూజ అయ్యేసరికి టైం పట్టేస్తుందండి, ఆ తర్వాత టిఫిన్ చేసేసరికి హడావుడి అయిపోతూ ఉంటుంది. మామూలుగా ఉప్మా అలా అయితేనేమో తొందరగా అవుతుంది, కానీ పూరి అనేసరికల్లా బఠానీలు, ఆలుగడ్డలు ఉడికించుకోవటం, ఉల్లిపాయలు కోసుకోవడం, పిండి కలుపుకోవడం, ఇదంతా పని ఉంటుంది కదా, అందుకని తొందరగా అవ్వదు అసలు. ఇదిగోనండి కర్రీ అయితే ఈ విధంగా చేశాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, టేస్ట్గా కూడా ఉందన్నమాట, కమ్మగా ఉంది అసలు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి, ఉప్పు పసుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట పూరీలు కూడా. నేను పలచగా చేస్తానండి పూరీలు, లావుగా చెయ్యను. లావుగా చేస్తే పిల్లలకి ఇష్టం ఉండదన్నమాట. ఓకేనండి, ఉంటాను.
Be where you I will be.